నేను బ్లౌజ్తో మెజర్మెంట్ కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని ఈ సైడు అంటే నేను నా ఫార్ములా ప్రకారం కాకుండా ఆమె తను బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది, నా బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్గా అవే కొలతలు తీసుకొని స్టిచ్చింగ్ చేయమని చెప్పింది. తను సిటీలో ఉంటారు, హైదరాబాద్లో. తనకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నాకు సేమ్ యాజ్ టీజ్గా నీ కొలతలు కాకుండా నా బ్లౌజ్ కొలతలు ఏ రకంగా అవుతున్నాయో అదే రకంగా స్టిచ్చింగ్ చేయరా అని చెప్పానని పంపించింది. అయితే నేను నా మెజర్మెంట్ కాకుండా వాళ్ళ బ్లౌజ్ కొలత అని చెప్పినా కదా. అయితే ఏంటంటే ఇప్పుడు మనము నెక్ డీప్ అనేది మనం తీసుకుని ఇప్పుడు మన కొలతల ప్రకారము వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు ఏందనంటే మనకి ఈ విడ్త్ అంటే మనకు రౌండింగ్ వచ్చిన దగ్గర కొన్ని కొన్నిసార్లు లోపలికి వెళ్తుండొచ్చు, డీప్ ఎక్కువ కాకపోతుండొచ్చు, సారీ ఈ విడ్త్ ఈ వెడల్పు అనేది ఎక్కువైతుండొచ్చు తక్కువైతుండొచ్చు. అట్లా కాకుండా పర్ఫెక్ట్ బ్లౌజ్ కొలతతో తీసుకోవాలి అని అన్నప్పుడు మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి, ఇది ఫాలో కండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ విడ్త్ కూడా ఎంత తీసుకోవాలనేది కూడా మనకు కరెక్ట్గా తెలుస్తుందండి. నేను కొలుచుకున్నా, అయితే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ సైడ్ స్టిచెస్ దగ్గర ఫస్ట్ కొలుసుకోండి, ఇలా డాట్ పైకి వచ్చేటట్టు. అంటే మనకి ఈ విడ్త్ కదా, మనం ఈ రౌండ్ కాకుండా ఈ పైన కదా తీసుకునేది, అట్లా ఇక్కడ నుంచి 6.5 ఇంచుల దగ్గర నేను మార్క్ చేసుకున్నా. అంటే ఎంతో కొంత ఇప్పుడు మనం రౌండ్ ఒకవేళ డీప్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ కాకుండా కొంచెం ఈ ఇక్కడనే కదా మనకు రౌండ్ తిరిగేది, రౌండ్ తిరిగిన దానికంటే కొంచెం పైకి, ఒకవేళ డీప్కి ఇక్కడ వరకు ఉంటే ఇక్కడ నుంచి ఇటు తీసుకోవాల్సి వస్తుంది. ఇలా 6.5 ఇంచుల దగ్గర నేను మార్క్ చేసుకున్నా. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కూడా 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని చిన్నగా ఇలా లైన్ గీసుకోండి. మీకు ఈజీగా కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కావడం కోసం. ఇక్కడ ఎందుకు తీసుకున్నాం, ఇక్కడ ఎందుకు తీసుకున్నాం అంటే మనం ఇప్పుడు ఇట్లా పట్టుకుంటే ఇటు వస్తుండొచ్చు, ఇట్లా పట్టుకుంటాం కావచ్చు, ఎక్కువలు తక్కువలు వస్తాయి కదా, అందు గురించి అని చెప్పి ఈక్వల్గా పట్టుకోవడం కోసం నేను ఈ చిన్న టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ దగ్గర మార్కింగ్ చేసిన కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది, కరెక్ట్గా 6 వచ్చింది. చూడండి 6 వచ్చింది. అంటే ఇక్కడ మనకు కుట్టుతో పాటు ఇక్కడ మనకు కూడా 6 రావాలి. అంటే ఇప్పుడు నేను ఇక్కడ కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే పట్టుకున్నా కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఈజీగా ఉంటుందండి, మీరు ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఇంతకు ముందు ఎంత వచ్చింది, ఇక్కడ నుంచి ఇటు 6 ఇంచులకు వచ్చింది కదా, 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నా. నేను రౌండింగ్ అనేది ఇలా తీసుకుంటా కదా, ఇలా అయితే వస్తుంది కదా. ఇప్పుడు మనకు కుట్టుతో పాటుగా అంటే మనం కుట్టిన తర్వాత ఇది అనేది ఇట్లా వస్తుంది కదా, కరెక్ట్గా 6 ఇంచుల దగ్గర అయితే వస్తుంది. అంటే కొంచెం ఏమంటారు ఒక పాయింట్ అట్లా కొంచెం తేడా అయితే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేయొచ్చులే, కానీ మరీ